మహానంది క్షేత్రంలోని ప్రసాదాల పంపిణీ కౌంటర్ నందు అనధికారిక వ్యక్తి విధులు నిర్వహించడం పలు విమర్శలకు దారితీస్తోంది. మహానంది క్షేత్రంలో అధికారుల అవినీతి అక్రమాలు ఒకవైపు తీవ్ర దుమారమే రేపుతున్నాయి. ఆలయ అధికారులు అక్రమాలకు నిలయంగా మారుతున్నట్లు బహిరంగ విమర్శలు వినిపిస్తున్నాయి. దేవస్థాన ప్రసాద కౌంటర్లో విధులు నిర్వహిస్తున్న జూనియర్ అసిస్టెంట్ అనురాధ ఆరు నెలల క్రితం బదిలీపై శ్రీశైలం నుండి మహానందికి రావడం జరిగింది. అనురాధ విధుల సమయంలో తన కుమారుణ్ణి ఏర్పాటు చేసి విధులకు దూరంగా ఉంది. ఉద్యోగిని స్థానంలో కుమారుడే విధులు నిర్వహిస్తున్నారు. అనంతపురం నుండి ఒక భక్తుడు మూడు లడ్డూల కోసం యాభై రూపాయలు చెల్లించగా మిగిలిన ఐదు రూపాయలు ఇవ్వాలని భక్తులు కోరారు. చిల్లర లేదంటూ మీరే చిల్లర తీసుకుని రావాలని లడ్డూ ప్రసాదాన్ని వెనక్కి తీసుకోవడంతో వాగ్వివాదం చోటు చేసుకున్నట్లు సమాచారం. దేవస్థాన అధికారులు అందుబాటులో లేకపోవడంతో సంఘటనను సోషల్ మీడియాలో పోస్టు చేసినట్లు సమాచారం. దేవస్థానంలో ఇన్ని అక్రమాలు జరుగుతున్నా అధికారులు పట్టించుకోకపోవడం వెనుక పలు అనుమానాలకు దారితీస్తోంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.